హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. ఈరోజు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుని పెళ్లి భోజనాలను ఏ విధంగా విందు ఏర్పాటు చేశారు అనేటువంటి విషయాన్ని మీ ముందుకు వీడియో రూపంలో తీసుకొని వస్తున్నాను. స్వామివారి కళ్యాణం చదివితే కలియుగములో మధ్యతరగతి కుటుంబాలలో కళ్యాణం చేయడం ఎంత కష్టమో తెలుస్తుంది. కుబేరుని నుండి అప్పు దొరికి అన్ని పెళ్లి సరుకులు తెచ్చాక ఇవన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, వచ్చేవాడు మన ఇంటికి భోజనానికి లేక వస్తాడా? ఇప్పటికిప్పుడు ముహూర్తం పెట్టుకుంటే వంట బ్రాహ్మణుడు ఎక్కడ దొరుకుతాడు అనుకున్నారు. స్వామి అగ్నిహోత్రుని వంక చూస్తే నేను చేస్తాను స్వామి అన్నాడు. కానీ వంట పాత్ర సామానులేవి అన్నాడు అగ్నిదేవుడు. అగ్నిదేవుడు వంట చేయడానికి పాత్రలు కావాలనడంతో వెంకటాచలం మీదున్న తీర్థాలలో వంట వండండి అంటాడు శ్రీనివాసుడు. నిజమే, జనాన్ని బట్టి పాత్రలు వాడుతాం. వందల్లో వస్తే పెద్ద పెద్ద పాత్రలు వాడవలసి ఉంటుంది. కానీ ఈయన పెళ్లికి సమస్త బ్రహ్మాండమంతా దిగి వస్తుంది. కొన్ని కోట్ల మంది వస్తారు. అంతమందికి వండడానికి పాత్రలు ఏం సరిపోతాయి? పైగా సృష్టిలో ఉన్న సమస్త పుణ్యతీర్థాలు తిరుమలలో కొలువై ఉన్నాయి. అగ్నిహోత్రుడు పాపనాశనములో పైన చింతపండు పిసికి పోసేయండి, కింద నేను పులుసు చేసేస్తాను అన్నాడు. ఒక్కో తీర్థంలో అంటే ఒక్కొక్క సరోవరములో ఒక్కో వంటకం వండుతారు. స్వామి పుష్కరిణిలో అన్నము, పాపనాశనంలో పప్పు, ఆకాశగంగలో బెల్లం పరమాన్నము, దేవతీర్థంలో కూరలు, తుంబర తీర్థంలో పులిహోర, కుమార తీర్థంలో భక్ష్యాలు అంటే బూరెలు, పూర్ణాలు, బొబ్బట్లు వంటివి, పాండుతీర్థంలో పులుసు, ఇతర తీర్థాల్లో లేహ్యాలు మొదలైనవి తయారు చేయమని స్వయంగా శ్రీనివాసుడే అగ్నిదేవుణ్ణి ఆజ్ఞాపించాడు. అలన్నిటిలోనూ పప్పులు, పులుసులు, చక్కెర పొంగళ్ళు, కట్టు పొంగళ్ళు, జీలకర్ర పొంగళ్ళు, ఇలా ఎన్నో రకాల పొంగళ్ళు, పులిహోర పొంగళ్ళు చేశారు. వడ్డన చేయాలి, కూర్చోమని అన్నారు. భోజనాల బంతుల వెంకటాచలం నుండి శ్రీశైలం వరకు వేశారు. భోజనాలు సిద్ధమైన తరువాత నివేదనకు ఏర్పాట్లు చేస్తాడు బ్రహ్మదేవుడు. నైవేద్యం పెట్టిన తర్వాతే అతిథులందరికీ వడ్డన. నా ఇంట్లో శుభకార్యానికి వచ్చిన అతిథులకు భోజనం పెట్టకుండా నేను భోజనం చేయడం తగదు, ఇది సంప్రదాయం కాదు అంటాడు స్వామి. మన ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు అందరూ భోజనం చేశాక మనం భోజనం చేయడం విధి. అది మనకు ఎప్పుడూ గుర్తుండడం కోసం స్వామి పలికిన మాటలివి. మరి నివేదన చేయని పదార్థాలను అతిథులెవ్వరూ ముట్టుకోరు. మరి నివేదన ఎవరికి చేయాలి అంటాడు బ్రహ్మ. ఇదే కొండ శేషాచలం మీద అహోబిలములో ఉన్నటువంటి నరసింహస్వామికి నివేదన చేసి అందరికీ నైవేద్యం వడ్డించండి అంటాడు శ్రీనివాసుడు.
సాక్షాత్తు బ్రహ్మ అహోబిల నరసింహస్వామికి నివేదన చేస్తాడు. తిరుమల కొండ శేషాచల పర్వతం మీద ఉంది. శేషాచలం అంటే సాక్షాత్తు ఆదిశేషుడు. వీటిని ఆకాశం నుండి చూసిన పాము ఆకారంలో ఈ కొండలు దట్టమైన అడవులతో కనిపిస్తాయి. శేషాచలం కొండలు చిత్తూరు జిల్లా నుండి కర్నూలు జిల్లా వరకు వ్యాపించి ఉన్నాయి. ఆదిశేషుడి తలపై శ్రీనివాసుడు, నడుమ భాగాన అహోబిల నరసింహుడు, తోక భాగాన శ్రీశైలములో మల్లికార్జునుడు భ్రమరాంబ సమేతంగా వెలసి ఉన్నారు. చక్కగా శివుడు అతిథులందరినీ కూర్చోబెట్టి బాధ్యత శివుడు తీసుకున్నాడు. పాండుతీర్థం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి గోగర్భం డ్యాము నుండి దక్షిణంగా కొద్దిగా దూరంలో ఉంది. ఇప్పటికీ చూడవచ్చు. శ్రీశైలం వరకు విస్తళ్లను ఆసీనులు చేశాక అందరికీ ఒకేసారి వడ్డించారు. ముందు విస్తళ్లపై నీరు చల్లి తుడిచి పాత్ర శుద్ధికి కొంత నెయ్యి వడ్డించి సంస్కారపూర్వకంగా ఉప్పు, శాస్త్ర ప్రకారం ఇతర పదార్థాలు వడ్డించారు. వడ్డన పూర్తి అయ్యాక అగ్నిదేవుడు వడ్డన పూర్తి అయిందన్న విషయాన్ని శ్రీనివాసుడికి చెప్పగా, అందరికీ ఉన్నంతలో ఏర్పాట్లు చేశాను, లోటుపాట్లు ఉంటే మన్నించి అందరూ భోజనాలు చేయండి అని వేడుకున్నాడు. అందరి భోజనాలు ముగిశాక అందరికీ దక్షిణ తాంబూలాలు శ్రీనివాసుడిచ్చారని పురాణ వచనం. అందరూ భోజనాలు చేసి బ్రేవుమని తేల్చి కూర్చున్నారు. అందరినీ కూడా భోజనం అయిందా అని పేరు పేరున అడిగిన తర్వాత శ్రీనివాసుడు, వకుళమాత, మన్మథుడు, లక్ష్మీదేవి, శివుడు, బ్రహ్మ, గరుత్మంతుడు, ఆదిశేషుడు కలిగి భోజనాలు చేశారు. వీరి భోజనాలు ముగిసేసరికి సూర్యాస్తమయం అయ్యిందని పురాణంలో కనిపిస్తుంది. అందరి భోజనాలు పూర్తి అయ్యాక రాత్రికి అక్కడే గడిపేసి తెల్లవారుజామునే మంగళ వాయిద్యాల నడుమ మగపెళ్లి వారి బృందం ఆకాశరాజు ఇంటికి నారాయణవనం చేరింది. ఇది శ్రీనివాసుని యొక్క పెళ్లికి విందు ఏర్పాటు చేసినటువంటి విధానం. ఇదందరూ కూడా మీరు విని తరిస్తారని ఆ కలియుగ ప్రత్యక్ష దైవానికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ శ్రీమాత్రే నమః.